హలో అండి, ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి దోశ రెసిపీని అయితే చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక కప్పు మినపప్పు, 1.5 కప్పు కొర్రలు, హాఫ్ కప్పు సజ్జలు, ఒక స్పూన్ మెంతులు వేసేసి వీటిని మొత్తం శుభ్రంగా కడిగేసి 6 గంటలు నానబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని పిండిని రాత్రంతా బయట పెట్టేసుకోవాలి. తర్వాత ఆ పిండిని ఒకసారి కలిపేసుకొని మనకి దోశకి కావాల్సినంత వేరే గిన్నెలోకి తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్టు, జీలకర్ర, వాటరు వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చట్నీ కోసం వచ్చేసి కొంచెం కొబ్బరి, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేయించుకొని మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకొని తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసుకొని పెనం కొంచెం వేడైన తర్వాత ఇలా దోశ వేసుకొని ఆయిల్, ఆనియన్స్ వేసుకొని మంచిగా వేయించుకుంటే సజ్జలు మరియు కొర్రలతో దోశ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.